నెక్స్ట్ సెవెంటీన్త్ క్వశ్చన్, సంసార సాగరాన్ని ఈదడం కష్టం. ఈ వాక్యంలోని అలంకారాన్ని గుర్తించి రాయండి అని అంటారు. దీంట్లో సంసార సాగరాన్ని ఈదడం కష్టం అని అంటే ఇక్కడ సంసారం అనేది సాగరం, సాగరం అంటే ఏమి? సముద్రం. సంసారం అనేది సముద్రం ఈదినంత కష్టంగా ఉంటుంది అని దీని అర్థం అన్నమాట. సముద్రం ఈది కొట్టడం ఎంత కష్టమో సంసారాన్ని గడపడం కూడా, సంసారాన్ని ఏగడం కూడా అంతే కష్టమనే అర్థాన్ని ఇక్కడ చూపిస్తుంది. అంటే ఇక్కడ సంసారాన్ని దేంతో పోల్చినారో సాగరం అంటే సముద్రం అంత కష్టంగా పోల్చినారు కాబట్టి ఇక్కడ దీనికి ఏ అలంకారం అంటే ఇది ఒక వస్తువుని ఇంకో వస్తువుతో పోల్చబడితే దాన్ని ఉపమ అలంకారము అంటాం. సో దీనికి ఆన్సరు ఉపమ అలంకారము. అలాగే తర్వాతి ప్రశ్న, కాబట్టి ఇక్కడ ఏమి ఆ అనే ప్రశ్న, ఆ అనే ఆప్షన్ అన్నమాట, ఉపమ అలంకారం. నెక్స్ట్ పద్దెనిమిదవ ప్రశ్న, వీరులు ఇది ఏ గణమో గుర్తించి రాయండి అని అంటారు. వీరులు అనే ఈ మూడు అక్షరాల యొక్క పదం ఏ గణము? గణం రావాలంటే ముందుగా దీనికి మనము గురువు లఘువు లఘువులుగా గుర్తించుకోవాలి. ఫస్ట్ వీరులు అనుకో, వి అంటే ఏమి? గుడి దీర్ఘం కదా, వాకు గుడి దీర్ఘం కదా, గుడి దీర్ఘం కాబట్టి అది గురువు అవుతుంది. రు రాకుమ్మిస్తే రు అంతే, ఎక్కడ దీర్ఘం లేదు కాబట్టి ఇది లఘువు. లు కూడా దీర్ఘమేం లేదు కాబట్టి లఘువు. అంటే ఒక గురువు లఘువు లఘువు రావడం అనేది యా గణంలో వస్తుంది. ఏ గణంలో గురువు లఘువు లఘువు వస్తుంది, ఒక గురువు రెండు లఘువులు. దీనికి మనము యమాతారాజ బాణసలగంలో తీసుకుంటే యమాతారాజ బాణస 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 తీసుకుంటే బా అంటే గురువు, ఇది లఘువు లఘువు. ఎస్, ఒక గురువు రెండు లఘువులు బగన బా అనే బాణస అనే మాటలు వస్తాయి. కాబట్టి దాంట్లో మొదటి అక్షరం ఏది? బా, కాబట్టి ఇది భగనం అన్నమాట. గురువు రెండు లఘువులు వస్తే భగనము అని. ఆ భగనం కాబట్టి ఇది కూడా వీరులు, గురువు లఘువు లఘువు కాబట్టి భగనం. భగనం ఎక్కడుందో ఆ ఆన్సర్ని మనం సెలెక్ట్ చేసుకోవడం ఆన్సర్ అంతే. ఈ నాలుగు ఆప్షన్లలో భగనం అనేది దీనికి సరైన జవాబు అన్నమాట. అలాగే పంతొమ్మిదవ ప్రశ్న, గాంధీ మహాత్ముడు వచ్చారు. గాంధీ మహాత్ముడు వచ్చారు. గీత గీసిన పదానికి సంధి పేరును గుర్తించి రాయండి. గీత గీసిన పదము ఇదిగో ఇది మహాత్ముడు అనేది గీత గీసిన పదం. దీనికి మనం సంధి పేరును గుర్తించాలి. సంధి పేరు రావాలంటే ఏమి? ఈ సంధిని విడదీయాలి. ఫస్ట్ ఈ పదాన్ని విడదీయాలి. మహాత్ముడు విడదీస్తే మహా మహా ప్లస్ ఆత్ముడు అని, మహా ప్లస్ ఆత్ముడు. దీంట్లో ఈ విడించిన దీంట్లో మనం గమనిస్తే మహా అనే దాంట్లో ప్లస్కి యువతల హా ఆ అనే శబ్దం వస్తుంది లాస్ట్లో, ఆ అనే శబ్దం లాస్ట్లో. తర్వాత సంధి జరిగిన తర్వాత అక్కడ కూడా మొదటి అక్షరం ఆ అని ఉంది. అంటే ప్లస్ సంధికి ముందు ఆ, సంధి తర్వాత కూడా ఆ, రెండు ఒకే రకమైన అచ్చులు ఒకే రకమైన అక్షరాలు వచ్చినప్పుడు అది సవర్ణ దీర్ఘ సంధి అని గుర్తిస్తాము. కాబట్టి ఇక్కడ మహాత్ముడు అనే దాంట్లో ఆ ప్లస్ ఆ వచ్చింది కాబట్టి ఇది సవర్ణ దీర్ఘ సంధి. సవర్ణ దీర్ఘ సంధి మన ఆప్షను ఇదిగో ఈ అనే ఆప్షన్ రైట్. అలా సెలెక్ట్ చేయడంతో మీకు ఒక మార్కు లభిస్తుంది అన్నమాట. ఆ తర్వాత ప్రశ్న ఇరవైవ ప్రశ్న, ప్రతిదినం దేశ సేవ చేయాలి. ఈ వాక్యంలో గీత గీసిన పదానికి సమాసం పేరు గుర్తించి రాయండి. సమాసం పేరు తీసుకోవాలి దీనికి. ఏది? ఇది గీత గీసిన పదం. ప్రతిదినం అనేది గీత గీసినారు. ఈ గీత గీసిన పదానికి ప్రతిదినం ఏ సమాసం వస్తుందమ్మా అంటే ఏ పదంలో అయినా కానీ ప్రతి అనే పదం కనిపించిందంటే చాలు మనం ప్రతి, ప్రతిరోజు, ప్రతిదినము, ప్రతి వ్యక్తి, ప్రతి అంగుళము, ప్రతి వస్తువు, ప్రతి గంట, ప్రతి సెకను, ఇలా ప్రతి అనే మాట స్టార్టింగ్లో కనిపించిందంటే మీరు ఇమ్మీడియట్లీ అది ఏ సమాసం అంటే అవ్యయీభావ సమాసం అని గుర్తించాలా. అవ్యయీభావ సమాసం దీనికి ఆన్సర్. అలాగే ద్వంద్వ సమాసం అంటే ఈ రెండు పదాలు సమానంగా రావడం అన్నమాట. అంటే ఉదాహరణకి అన్న దమ్ములు, అన్న ఉంటాడు తమ్ముడు ఉంటాడు, ఇద్దరు సమానమే. అలాగే కాయగూరలు, కాయలు ఉంటాయి కూరలు ఉంటాయి, రెండు రెండు మాటలు అన్నమాట. ఆ రెండు సమానమైన అర్థాలు, రెండు పదాలు సమాన హోదాతో ఉంటే అది ద్వంద్వ సమాసం. ఇంకా గురు శిష్యులు, గురువు ఉన్నాడు శిష్యుడు ఉన్నాడు, రెండు పదాలు అన్నమాట. అట్లా పగలు రాత్రి, పగలు ఉంది రాత్రి ఉంది, ఇలాంటివన్నీ కూడా ద్వంద్వ సమాసం అని గుర్తించాలా రెండు పదాలు వస్తే. అవ్యయీభావ సమాసం అంటే ఇదో ప్రతి పదంలోనూ ప్రతి అనే పదం ముందు ఉన్నట్లయితే అది అవ్యయీభావ సమాసం అని గుర్తించాలి. ఇక ద్విగు సమాసం అనేది నంబరింగ్ అన్నమాట. నంబరు రావాలి, పది రోజులు, ఐదు కాయలు, రెండు చేతులు, ఇలా నంబర్ అన్నమాట. నంబర్ని మాట రూపంలో వస్తే దాన్ని ద్విగు సమాసం అని మనం గుర్తించాలా. ఇక షష్ఠీ తత్పురుష సమాసం అంటే ఇప్పుడు రామబాణం అంటాం, రాముని యొక్క బాణం. ఆ బాణం ఎవరిది? రామునిది కదా, అందుకే యొక్క అనే మాట ఉపయోగిస్తాం, రాముని యొక్క బాణం. కాబట్టి యొక్క అనే విభక్తి రావడం వచ్చిందంటే అది షష్ఠి తత్పురుష సమాసం అని గుర్తించారు. సో ఈ విధంగా ఈ ప్రశ్నకి ప్రతిదినం సేవ, దేశ సేవ చేయాలి అనే పదానికి ఏ సమాసం మనకు సరిపోయేది? అవ్యయీభావ సమాసం. అలాగే ఇక ఇరవై ఒకటవ ప్రశ్న, ఈ క్రింది వానిలో వ్యతిరేకార్థక క్రియను గుర్తించి రాయండి అని అంటారు. అంటే కింది ఇచ్చినారు ఆ, ఆ, ఇ, ఈ, ఆ తిని, తింటూ, తినక, తింటే, ఈ నాలుగు పదాల్లో నీ ఆప్షన్ ఏది కరెక్టో చూడు. అంటే ఏం నువ్వు గుర్తించాల్సింది ఇక్కడ? వ్యతిరేకార్థక, వ్యతిరేకం, ఆపోజిట్గా చెప్పేది. అంటే అన్నీ ఒకే రకం ఉంటా ఒకటి మాత్రం వ్యతిరేకంగా ఉంటుంది. ఏదో చూద్దాం. తిని అనేది ఏమి ఇక్కడ? తిని అంటే ఏమి? భోజనం తిన్నారు, తిని తిన్న తర్వాతే కదా తిని అనేది. ఏదైనా కానీ పండు తిన్నాడు లేదా టిఫిన్ తిన్నాడు అంటే తిని అంటే తిని ఉండే పని అయిపోయింది అక్కడ. సో ఇది వ్యతిరేకం కాదు. తింటూ అంటే ఇంకా ఇప్పుడు తింటూ ఉన్నాడు, ఇది కూడా వ్యతిరేకం కాదు. తినడం అనేది ఇక్కడ క్రియ జరుగుతూ ఉంది పని. కానీ ఇక్కడ చూసుకో, తినక అంటే ఏమి? తినలేదు, తినలేదు కాబట్టి ఇదే మనకు వ్యతిరేకార్థక క్రియ వస్తుంది. ఇక తింటే అంటే తిని ఇంకా తింటేనే, తినేది కూడా అది కూడా ఒక క్రియాపదమే కాబట్టి మనకు తినక అనే మాట సరైన జవాబు. ఇక్కడ అవ్యయీభావం. ఈ విధంగా ఇక చివరగా ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు ప్రశ్నలు ఉన్నాయి, వాటిని కూడా పూర్తి చేస్తాం.